ఓబీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలి. ఇది మా విధానం. మీ విధానం ఏందో చెప్పండి, దాని ప్రకారం పార్లమెంట్లో చట్టం చేయండి. మేము మా విధానం ప్రకారం బ్లాంకెట్గా ఎన్ బ్లాక్ రిజర్వేషన్లు ఇచ్చినాం. ఎస్సీలకైనా ఎస్టీలకైనా ఓబీసీలకైనా ఎన్ బ్లాక్ రిజర్వేషన్ ఇచ్చినాం. మీరు అట్లా కాకుండా ఏం చేస్తారో మీరు చెప్పండి. మీరు మీ మీ విధానం ఏందో చెప్పండి, చట్టం చేయండి, పార్లమెంట్లో చర్చ చేయండి.
రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తాయి. కేంద్రం
ఎన్నికలు రిజర్వేషన్లు అనే దానికి ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నది కాబట్టి ఇవన్నీ చర్చలు. ఎన్నికలు ఎవరు నిర్వహించాలనో, ఎన్నికల అధికారులు ఎవరు నిర్వహించాలనో అది తెలుసు. పరి రిజర్వేషన్లు రావు, వస్తే గవర్నర్ గారు ఆమోదిస్తే మా పరిధిలో ఉన్న బిల్లులు శాసనసభ ఆమోదించిన బిల్లులను గవర్నర్ గారు ఆమోదిస్తే పంచాయతీ లేదు. ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి గారికి గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించింది కాబట్టి ఇప్పుడు ఇది చర్చ జరుగుతున్నది.
రిజర్వేషన్లు ఖరారు చేయమని నెల లోపలే చేయమని చెప్పారు. నెల దాటిపోయింది. మరి ఎట్లా ముందుకు పోతారు?
ఇంకా ఇప్పుడు అందుకే ఎట్లా పోవాలనే దాని మీదనే ఢిల్లీకి వచ్చినాం, అన్ని ప్రయత్నాలు చేసినాం.
సార్, మీరు ఢిల్లీలో చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు సార్ ప్రభుత్వం పార్లమెంట్ సమావేశాలు. కానీ మీ పార్టీ వైపు నుంచి కానీ ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు ఎవరు కూడా పార్లమెంట్ వేదికగా ఈ అంశాన్ని ఎందుకు ఎజెండా కానీ చర్చకు తీసుకురాలేకపోతున్నారు?
వస్తారు, చాలా విషయాలు పార్లమెంట్లో చర్చ జరుగుతున్నాయి. అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఆమోదించలేదు. అందుకే ఇక్కడ ఎంపీల కూటమి అందరినీ కలిసినాము, వాళ్ళందరూ కూడా ధర్నాకు వచ్చిర్రు, అన్ని ప్రయత్నాలు చేసినాము, వివిధ రకాలుగా ప్రయత్నం చేస్తున్నాము వీటిని పరిష్కరించుకోవడానికి. ఏది ఓవర్ నైట్గా అన్నీ జరగవు. నిన్న ఎన్ని ఎన్ని పార్టీలు ఎంతమంది ఎంపీలు వచ్చినారో మీరు చూసిర్రు కదా.
కానీ రాహుల్ గాంధీ, ఖర్గే రాకపోవడం అనేది వాళ్ళు.
ఎవరే బుర్రలేని మాటలు. రాహుల్ గాంధీ ఖర్గే గారు ఇందిరాభవన్లో వచ్చి కూర్చొని నాలుగు గంటలు కూర్చొని మేము ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసి దేశానికే సందేశం ఇచ్చారు. ఇది this is one of the best model in India, every one has to follow Telangana model అని చెప్పి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు సంపూర్ణంగా నాలుగు గంటలు కూర్చొని చెప్పిండ్రు. ఆ తెల్లారి తాల్కటోరా టేరియంలో దేశంలో ఉన్న వాళ్ళు అందరినీ పిలిపించి రాహుల్ గాంధీ ఖర్గే గారు మద్దతు ఇచ్చిండ్రు. ఇది ఒక ప్రాసెస్, కంటిన్యూస్ ప్రాసెస్. ప్రతిరోజు ఈయన రాలేదు, అసలు పార్లమెంట్కు రాని ప్రధానమంత్రి గురించి వాళ్ళు ఏం మాట్లాడరు, పెండింగ్ ఉన్న బిల్లుల గురించి ఏం మాట్లాడరు. రోజు వీళ్ళు ఏం పని చేయాలో వాళ్ళు చెప్తారా? శిబు సోరెన్ గారు చనిపోయినారు, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి రాహుల్ గాంధీ పోయిండు. అక్కడ నుంచి కోర్టులో కేసు పెట్టారు, తప్పుడు కేసు తప్పుడు కేసు పెట్టిండు కాబట్టి లా అబైడింగ్ సిటిజన్గా కోర్టుకు అటెండ్ చేసిండు రాహుల్ గాంధీ. ఇంత కూడా జ్ఞానం లేకుండా అజ్ఞానులాగా మాట్లాడితే మనం ఏం చేస్తాం? జాలిపడడం తప్ప. అర్థం పర్థం లేని ఆరోపణలు, ఆయన లేడు ఈయన లేడు, వాళ్ళు ఎవరు లేరు. మీ రోగి మీకేం రోగం వచ్చింది? మీకు ఏమైనా పెద్ద రోగం వచ్చిందా? మీరు చేయొచ్చు కదా, అడుగుతున్నది మిమ్మల్ని కదా. ఇప్పుడు బీజేపీ వాళ్ళకు ఏమైనా పెద్ద రోగం వచ్చిందా? ఎందుకు చేస్తలేరు? అన్ని ఇస్తాం. అఫీషియల్గా మీటింగ్ ఏర్పాటు చేస్తే కిషన్ రెడ్డి గారికి సెక్రటేరియట్లని chief secretary, planning department special chief secretary, అందరు అధికారులతో అఫీషియల్గా నేను మొత్తం అవగాహన కోసము అఫీషియల్ ఇది పెడతాను సెక్రటేరియట్లో. ఎప్పుడో డేట్ ఫిక్స్ చేయమన్నారు కిషన్ రెడ్డి గారిని.
తీసేస్తే
కృష్ణ, అందుకే కిషన్ రెడ్డి గారిని రమ్మంటున్న. మొత్తం కలిపి చీఫ్ సెక్రటరీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ చూసింది ఇదంతా, బి వన్ మ్యాన్ కమిషన్ చూసింది ఇదంతా, బీసీ కమిషన్ చూసింది. దీంట్లో వివిధ అందరిని పిలిపించి అఫీషియల్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. అన్అఫీషియల్గా నేను కిషన్ రెడ్డి లేకపోతే మహేష్ గౌడ్ గారు కిషన్ రెడ్డి వ్యక్తులుగా మాట్లాడుకున్నట్టు కాదు, ప్రభుత్వ పరంగా స్పష్టంగా సోషల్ జస్టిస్ మినిస్టర్ కూడా రమ్మనుంది తెలంగాణకు. దారి ఖర్చులు కూడా మేమే ఇస్తాం ఇద్దరు కేంద్ర మంత్రులకు, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాంట్లో ఏమన్నా అనుమానాలు ఉంటే అక్కడనే మొత్తం ఎంటైర్ టీం ఉంటుంది. లేదు కిషన్ రెడ్డి గారిని ఇక్కడనే టైం పెట్టమని ఉంటే నేను అందరినీ యంత్రాంగాన్ని అంతా తీసుకొని వస్తే ఢిల్లీకి.
సార్, ఇంకొక సవాల్ చేసింది మీరు ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల్లో రిపీట్గా ఒక్క రాష్ట్రంలో కూడా గెలిచినా ఆ, మీరేం చేస్తున్నారు చేస్తాను.
మీరు ఏం చేస్తే రెడీ అని సవాల్ ఇచ్చినట్టు.
ఇప్పుడు మనం ఏం అడుగుతున్నామో ఆయన ఏం మాట్లాడుతుండు? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు రాష్ట్రంలో కేంద్రంలో రిపీట్ చేసిందా లేదా congress పార్టీ? ఏం మాట్లాడుతుండ ఆయన? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది రిపీటెడ్గా రెండుసార్లు congress పార్టీ గెలిచి చూపించింది. అర్థం లేని వాదనలు. అంత కోరుకుంటే ఇరవై తొమ్మిదిలో ఎట్లాగో తెలంగాణ గెలుస్తా కదా, అప్పుడు చూపిస్తా. కేంద్రంలో గెలుస్తాం కదా, అప్పుడు అప్పుడు చూపిస్తా రాష్ట్రంలో కేంద్రంలో ఎట్లా గెలుస్తామో.
నిర్ణయం రాహుల్ గాంధీ వదిలేసింది సార్ మీకు కాదు. నిర్ణయాన్ని రాహుల్ గాంధీ వదిలేసింది మీకు కాదు. సవాలేమో మీకు చేసింది, నిర్ణయం రాహుల్ గాంధీ.
దేనికోసం అంట?
అదే మళ్ళీ గెలిస్తే మీరు ఏం చెప్తారు చేస్తారు కదా.
మిమ్మల్ని ఓడించి చూపిస్తాను రెండు వేల ఇరవై ఎనిమిదిలో.
ఖచ్చితంగా ప్రయత్నం చేయమనుండ్రి. నేను అదే చెప్తున్నా, మోడీని గద్దె దించుతామని మేము సవాల్ చేస్తున్నాం. దిగకుండా ఆయన ఎట్లా అడ్డుపడుతాడో పడ్డమనుండ్రి. నూట యాభై సీట్లు దాటనీయమని చెప్తున్నా నేను ఈరోజు బీజేపీకి కేంద్రంలో.
సార్, అధికారంలోకి వస్తే బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడేమో రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితేనే మేము చేస్తామనే మాట చేస్తున్నారు. ఎందుకు ఎలా వ్యవహరిస్తున్నారు?
అయ్యా, అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన ప్రక్రియలు చేసిన తర్వాత వారు నియమించిన గవర్నర్ గారు ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు. వారు నియమించిన గవర్నర్ గారు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించిండు కాబట్టి ఇవన్నీ చర్చలు. మేము చట్టం చేసిన తర్వాత గవర్నర్ గారు ఆమోదిస్తే చర్చలకే తావులేదు. ఈ చర్చలన్నీ కూడా అర్థం పర్థం లేని చర్చలు. కిషన్ రెడ్డి గారు చేస్తున్న వాదన పసలేని వాదన, పైసకు పనికిరాని వాదన.
బీసీ బిల్లు brs brs ప్రధాన విమర్శ మీరు బీసీ బిల్లు కేసులో డ్రామా.
ఇక నేను అదే చెప్తున్నా కదా, ఎవరిదే డ్రామానో ఎవరిదే నిజమో తెలంగాణకు వస్తే తెలుస్తుంది. ఇక్కడ ఢిల్లీలో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది?